సామాజిక సమరసత వేదిక karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కి అలాగే పేషెంట్స్ తరపు వారికి అటెండర్లు అల్పాహారం అందించారు. భారతదేశ జాగృతికి విశిష్ట కృషి చేసి యోగి వివేకానందుడి సమరసత అధ్యక్షుడు తుమ్మల రమేష్ రెడ్డి అన్నారు. తన ఉపన్యాసాల ద్వారా భారత యోగా, వేదాంత శాస్త్రాలను ఖండాంతరాలు దాటించిన వ్యక్తి అని కొనియాడారు. అమెరికాలోని చికాగో, ఇంగ్లాండులో ఆనాడు చేసిన ఆయన ప్రసంగాలు, ఆ వాగ్దాటి ఇప్పటికీ భారత సమాజం గొప్పగా చెప్పుకుంటుందని తెలిపారు. పాశ్చాత్య దేశాల్లో అడుగుపెట్టిన మొదటి హిందూ సన్యాసి కూడా వివేకానందుడే కావడం విశేషమన్నారు. పాశ్చాత్య దేశాల్లో అడుగుపెట్టిన మొదటి హిందూ సన్యాసి కూడా వివేకానందుడేనని తెలిపారు. ఆయన సేవలను స్మరిస్తూ భారత ప్రభుత్వం వివేకానంద జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీ తుమ్మల రమేష్ రెడ్డి, పుల్లూరి రామారావు, రాజేందర్ రెడ్డి, మధుసూదన్ రావు, నరసింగం, శ్యాము, జగను, పురుషోత్తం, దావు సంతోష్ కుమార్, సంధ్య, రమాదేవి, వినోద్ పాల్గొన్నారు.